Hello all, welcome to Roja's My Vlogs. మనం ఇవాళ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములోని 31వ పాదము 31st పాద నేర్చుకుందాము. అమృతాంశోద్భవ భానుః శశబిందుః సురేశ్వరః ఔషధం జగతస్సేతుః సత్యధర్మపరాక్రమః. అమృతాంశోద్భవ, అమృతాంశుడు అంటే ఎవరు? చంద్రుడు. చంద్రోద్భవము అంటే చంద్రుని యొక్క ఉద్భవం, అమృతాంశుని యొక్క ఉద్భవానికి కారణమైన వాడు. ఎలాగా? క్షీరసాగర మథన సమయములో కారణరూపుడైన ఏ పరమాత్మ నుండి అమృతాంశుడైన చంద్రుడి ఉద్భవం జరిగిందో అట్టివాడు చంద్రుడి ఉద్భవానికి కారణమైన వాడు కాబట్టి అమృతాంశోద్భవ అని అంటారన్నమాట. భానుః స్వయంగా ప్రకాశించేవాడు, స్వయంగా ప్రకాశించే అతనిని అనుసరించే వాళ్ళము లేదా అతని ప్రకాశము చేతనే విశ్వంలో ప్రతి ఒక్కటి కూడాను ప్రకాశిస్తోంది కాబట్టి భానుః అని అంటారన్నమాట. శశబిందుః, శశము అంటే కుందేలు, బిందు అంటే మచ్చ, శశములాగా కుందేలులాగా ఉండే బిందువు మచ్చ ఎవరికైతే ఉందో అతడు శశబిందుహు అని అంటారు అతన్ని. ఎవరు? చంద్రుడు. చంద్రుడికి ఎలా ఉంటుంది? మచ్చ ఉంటుంది కదా. చక్కటి చంద్రుడిలో కుందేలులాగా ఉండే బిందువు మచ్చ ఉంటుంది కాబట్టి చంద్రుణ్ణి శశబిందుహు అని అంటారు. అటువంటి చంద్రుడిలాగా ఆ శశబిందునిలాగా ప్రజలను లేక ప్రాణులను పోషిస్తాడు కాబట్టి అదే సాదృశ్యంతో విష్ణువు కూడా శశబిందుహు అని కీర్తించబడుతున్నాడనమాట. అంటే అర్థం ఏంటి? చంద్రుడిలాగే విష్ణువు కూడా పోషించేవాడు కాబట్టి శశబిందుహు అని అంటారనమాట. సురేశ్వర దేవతలకు ఈశ్వరుడు. సురులు అంటే దేవతలు, దివ్యమైన సంపత్తి గలవారు సురులు, దేవతలు అంటారు వారిని. అటువంటి వారందరికీ కూడాను అధిపతి కాబట్టి సుర ఈశ్వరుడు, దేవతలందరికీ అధిపతి ఈశ్వరుడు అన్నమాట. ఔషధం, ఔషధం అంటే ఏంటి? మందు, మెడిసిన్ మనకు తెలిసిన అర్థం. ఎప్పుడు వాడతాం మనం మందు? ఏదైనా రోగం వస్తే మందు వాడతాం కదా తగ్గించుకోవడానికి. మరి ఇక్కడ విష్ణువుని ఔషధం అని ఎందుకు అంటున్నారు? ఎందుకంటే విష్ణువు భవరోగ నివారణకు ఔషధం లాంటి వాడు. భవరోగం అంటే ఏంటి? Materialistic disease.
ఆత్మకి మరణం లేదని తెలుసు కదా మనకి. ఈ భవరోగం అంటే భౌతికమైన వ్యాధి, అంటే ఏదైతే సంసార దుఃఖాలు, ఈ చట్రం ఏదైతే ఉందో సంసార చట్రము అంటే పుట్టటము చావటము ఇటువంటివన్నీ ఉన్నాయి కదా. ఈ మెటీరియలిస్టిక్ డిసీజ్ అయితే ఉందో ఆ భవరోగానికి చాలా చక్కగా ఔషధం లాంటి వాడుట విష్ణువు. అందుకని ఔషధం అని అంటారన్నమాట విష్ణువుని. జగతసేతు, రెండు పదాలు ఉన్నాయి కదా, జగతః సేతు. జగతః అంటే ఏంటి? సంసారం అనే సాగరము. సాగరం అంటే సముద్రము కదా. సంసారం అనే సముద్రాన్ని సేతు, సేతు అంటే వారధి, బ్రిడ్జ్ అన్నమాట. ఈ సంసారం అనే సాగరము, ఈ సముద్రం ఏదైతే ఉందో దాన్ని దాటడానికి విష్ణువు సేతువు, వారధి లాంటివాడు, బ్రిడ్జ్ లాంటివాడు. దుఃఖభూయిష్టమైన సంసార సాగరాన్ని దాటటానికి పరమాత్మయే ఆధారమని అర్థం చేసుకోవాలన్నమాట. అదే భావము జగత సేతు అంటే. సత్యధర్మ పరాక్రమ, ఈ నామములో మూడు పదాలున్నాయి. సత్య అంటే సత్యము, సర్వజ్ఞత, సత్యమే పలికేవాడు, నిజమే పలికేవాడు. సర్వజ్ఞత అంటే అన్నీ తెలిసినవాడు. ధర్మ, ధర్మ లక్షణము, ధర్మమే లక్షణముగా కలవాడు. పరాక్రమ బలము లేకపోతే అధికారము. సత్యము, సర్వజ్ఞత, ధర్మ లక్షణము, బలము లేక అధికారము, ఇటువంటి మంచి లక్షణాలు, గుణాలు ఎవరిలో అయితే మూర్తీభవించి ఉన్నాయో అట్టివాడే విష్ణువు. సత్యధర్మాలే తన పరాక్రమముగా కలవాడు కాబట్టి సత్యధర్మ పరాక్రమ అని అంటారన్నమాట. పాదం మొత్తము చదువుదాము. అమృతాంశూద్భవో భానుః శశబిందుః సురేశ్వరః ఔషధం జగతః సేతుః సత్యధర్మ పరాక్రమః. ఈ పాదాన్ని పుష్యమి నక్షత్రము 3వ పాదంలో పుట్టినవారు రోజు చదువుకుంటే మంచిది. రేపు 32వ పాదము నేర్చుకుందాము. Thank you for watching.